హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే సొరకాయ పులుసు కూర అండి. ఇది వెయిట్ లాస్ అయ్యే వారికి చాలా మంచి రెసిపీ అండి. దీన్ని మనం చపాతీలోకైనా లేదా రైస్ లేకైనా చాలా బాగుండిద్ది. ఈవెన్ లంచ్ బాక్స్ లేకైనా చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మీడియం సైజు లేతది సొరకాయ తీసుకోండి. దీన్ని పైన చెక్కు మొత్తం తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా పండిన 3 టమోటాలు, అదేవిధంగా ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని వీటిని కాస్త దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మంచిగా వేపుకోవాలండి, మంచి కలర్ వచ్చేంత వరకు. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు కాస్త దంచి వేసుకోండి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఇవి మొత్తం కాస్త ఆయిల్లో వేపుకోవాలండి. ఇవి కూడా మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్టు, అదేవిధంగా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి వీటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఆయిల్లో మగ్గడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఆయిల్ ఇప్పుడు సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే ఈ సొరకాయ కూరలో కొంచెం కారం తక్కువగానే ఉంటే మంచి రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ సొరకాయ కూరలోకి వాటర్ అనేది ఎక్కువ అవసరం ఉండదండి, ఎందుకంటే సొరకాయలో ఎక్కువ వాటర్ అనేది ఉంటుంది కాబట్టి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 to 4 minutes వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఇలా మగ్గించుకోవాలండి. చూడండి, వాటర్ అనేది మనకు సొరకాయలో వస్తుంది. ఈ విధంగా ఒకసారి మరలా కలిపేసుకొని మరలా మూత పెట్టేసి ఒక 3 to 4 minutes వరకు మగ్గించుకోవాలి.
ఇది సొరకాయ కూర అనేది ఒంటికి మంచి చలవ చేస్తుందండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి. ఇలా కాస్త ముక్కలు అనేది మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అదేవిధంగా half table spoon garam masala, half table spoon వేయించి పెట్టుకొని మిక్సీ పట్టుకున్న జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మసాలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి ముక్కలు అనేది బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 to 4 minutes oil పైకి తేలేంత వరకు మరలా ఒకసారి ఉడికించుకోవాలండి. ఇలా 3 to 4 minutes తర్వాత మనకు చాలా పర్ఫెక్ట్గా ముక్కలు అనేది మంచిగా ఉడికిపోతాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకు సొరకాయ పులుసు కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఈ సొరకాయ పులుసు. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఏవైనా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి.